ఐబి ఎక్స్ప్రెస్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండల పెద్దాపూర్ గ్రామంలో నిర్వహించిన భూభారతి రెవెన్యూ సదస్సులో ముఖ్య అతిథులుగా టిజిఐఐసి చైర్మన్ నిర్మల జయప్రకాష్ రెడ్డి పాల్గొనడం జరిగింది. అలాగే పెద్దాపూర్ గ్రామంలో ఇందిరమ్మ ఇళ్లకు భూమి పూజ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ సరస్వతి, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు, మండల కాంగ్రెస్ అధ్యక్షుడు సిద్దన్న, మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ కంది కృష్ణ, పట్టణ అధ్యక్షులు సత్యనారాయణ, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, ఆత్మ కమిటీ డైరెక్టర్లు, పెద్దాపూర్ గ్రామస్తులు బిక్షపతి, అరుణ్, కొమరయ్య, సందీప్, నాగ్సాన్పల్లి మోహన్, ఇందిరమ్మ కమిటీ సభ్యులు, మిగతా గ్రామస్తులు పాల్గొన్నారు.
పంట వేస్తే పాస్బుక్ ఇస్తారు. ఖాళీ జాగా ఉంది కాబట్టి ప్లాట్ల కింద రాసి ఇద్దామా? పాస్బుక్ ప్లాట్లు చేస్తావా? ప్లాట్లు పంటకి ఏముందా?
ఇంటికాడ గడ్డ మీద రాసి ఉంటుంది, ఆ బండి ఎక్కి
లేవా? 710 సర్వే నెంబర్
ఆ ఉరం మీద ఉంటే మాకు ఇబ్బంది లేదు, ఇక ఎంత దిగినా కానీ.
రాపించుకో.
ఎందుకంటే ఉరం మీద ఎక్కదు కదా జేసీబీ.
పొజిషన్లో మీరు ఎక్స్చేంజ్ చేసుకోవాలి. ఎక్స్చేంజ్
అలా.
నెంబర్ ఏదో ఇనాము ఉంది.
నేను మళ్ళీ పోయిన మేడం దగ్గరికి ఈయనే అయిపోతుంది అని చెప్తున్నాను ఇది.
స్కాన్ చేసుకుంటుంది నేను.
ఇప్పుడు ఉన్నాం కదా మేడం, మేము పొజిషన్లో ఉన్నాం కదా.
అదా ఉంటుంది, చూపిస్తారా? పొజిషన్ చూపించండి. మిగిలిన వాళ్ళ పొజిషన్ ఉంది, మరి ఎవరికి తీయాలో ఫేస్ చేయాలి. ఇంకా ఇది అయిపోయినాక ఒక రోజు రండి మీరు, ఆమెను పంపకండి. ఆమెకు తెలియదు. తెలియదు ఏడ్చుకుంటా కూర్చుంటే కాదు కదా పని. చేతితోటి రాసేదనుకో, నువ్వు ఎక్సెస్ ఉండని తక్కువ ఉండని నేను రాసిస్తాను.
ఏ రోజు
అట్లా కాదు కదా ఇది. ఆన్లైన్లో ఫీడ్ చేయాలి. ఫీడ్ చేయాలంటే ఎక్సెస్ ఉంటే అది తీసుకోవద్దు. తెలిసిన వాళ్ళు రావాలి.
అదే ఆయనకు మీది బందకు అయిందంటే కింది బంద్ చేయాలి.
ఇబ్బంది, ఆమె ఇబ్బంది పడడం, ఆమె మళ్ళీ ఇబ్బంది పెట్టడంలో ఏం లేదు.
మీకు అందిస్తుందంటే మీరు మరి సుఖంగా మంచిగా నిద్రపోయే రోజులు వచ్చినాయని మీరు అందరూ సంబరాలు చేసుకోవాలి, పండగ చేసుకోవాలని వాతావరణం కల్పిస్తున్నారు మన ముఖ్యమంత్రికి. మనమందరం కూడా రుణపడి ఉంటామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
రైతులకి మేడం చేతుల మీదుగా ఈ రిసిప్ట్స్ అందజేయడం జరుగుతుంది. కుమారి శంకరయ్య.
కష్టపడాల్సి వచ్చింది, మనం బాధపడాల్సింది. తప్పు చేసింది కంప్యూటర్ కాదు కదా, మనుషులే కదా. ఆ మనుషులు మళ్ళీ అది కరెక్ట్ చేయొచ్చు కదా. అలాంటి వసతి కూడా ఇప్పుడు దీంట్లో ఉంది. తప్పులు పడితే ఉదాహరణకి ఫోటో ఒక్కరిది, పేరు ఒక్కరిది, ఫోటో ఒక్కరిది ఉంటుంది, పేరు ఒక్కరిది వచ్చింది. అట్లా సరి చేయండి అంటే కూడా ఆ 10 ఏళ్ళు ఎవ్వరు కూడా మన గోస వినిపించుకోలేదు. కానీ ఇప్పుడు ఆ ప్రభుత్వం తప్పుపడ్డా ఏదున్నా సరిదిద్దడానికి మీ ముందుకు వచ్చింది. మీరందరూ కూడా మంచి మనసుతో ఆశ్రయించాలని నేను కోరుకుంటూ, ఇప్పుడు నీ పేరేంటి బాధ కూడా చెప్పాలి, నాకు తెలియాలి కదా. ఇప్పుడు అప్లికేషన్ ఇచ్చిండు ఆయన, ఆయన బాధ కూడా నేను వింటా. ఎందుకంటే ఇంకా కూడా ఇట్లాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారేమో.
కొత్త బుక్కుల నాకు 3 గుంటల భూమి ఎక్కలేదు. పాత బుక్కులు ఉన్నది, కొత్త బుక్కులే ఎక్కలేదు. అందుకోసానికి ఇప్పుడు 6 నెలలు అవుతుంది. మీ సేవల 500 కట్టి రసీదు చేసుకొని నా ఇన్ని మా 10 మాటలైనా మండల ఆఫీసులో ఇవాళ అవుతుంది, రేపు అవుతుంది, ఎల్లుండి అవుతుంది అంటున్నావు. ఇగో నా పేరు నాసనపల్లి, పెద్దపురం కిందికి అంటే మా ఊరు.
నీ పేరు, ఊరు చెప్పు. ఓకే, ఓకే. ఫస్ట్ ఎంత ఉండే భూమి పాత బుక్కులో,
పాత బుక్కులో 1 ఎకరా 7 గుంటలు ఉండే.
కొత్త బుక్కులో?
కొత్త బుక్కులో ఇప్పుడు 1 ఎకరా 2 గుంటలు ఎక్కింది కొత్త బుక్కులో.
ఓకే, 3.
3 గుంటలు ఎక్కాలి, 2 గుంటలు అమ్ముకున్నా.
మరి అప్పుడు ఏమన్నారు అది?
అప్పుడు ఏ ఎక్కి సంటకి అన్నాడు పటవారి, ఆయన తింకపోయాను. తిరిగిన మేడం
తిరిగిన అయిపోయింది. ఇప్పుడు చేస్తామని వస్తున్నారు కదా, ఇప్పుడు
పని చేస్తుంది కదా. ఇప్పుడు మనము కొనలేను.
నువ్వు కొనలేవు కదా మళ్ళీ అయితే, కాబట్టి ఇప్పుడు వస్తుందంటే నీకు సంతోషమే.
మా సంతోషమే. మా పెద్దల పైన.
ఇప్పుడు నువ్వేనా? పెద్దాపూరు. మా నాన్న చనిపోయారు. మాది అసైన్మెంట్ భూమి ఉండే. అది ఇంతకుముందు పోతే మీ అసైన్మెంట్ భూమి కాబట్టి కాదు అని చెప్పారు. ఈ వారసత్వం కింద ఇప్పుడు ఇక్కడ అవుతుంది, మేము చేస్తామని మేడం గారు చెప్పారు. అందుకే మేము దరఖాస్తు ఇచ్చినాం. మేము చేసిస్తాము, మీరు వారసత్వం కాబట్టి చేయిస్తామని చెప్పారు. అప్లికేషన్ రాసి ఇచ్చింది.
ఇప్పుడు ఎట్లా ఫీల్ అవుతున్నావు అక్కడ చూసి ఏమనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. మా పేరు మీద మా నాన్నగారి భూమి మా పేరు మీద అవుతుందని చాలా సంతోషంగా ఉంది.
పడ్డది.
సర్వే నెంబర్ తప్పట్లేదు.
మళ్ళీ 9 గుంటలు తక్కువ ఉంది.
అటు చూసి చెప్పాలి, గట్టిగా చెప్పాలి.
సర్వే నెంబరు తప్పు పడ్డది, 9 గుంటలు తక్కువ వచ్చింది మాకు.
పేరు, ఊరి పేరు.
పేరు, ఊరి పేరు.
పొడించారు.
నీ పేరు?
నా పేరు లక్ష్మి. సర్వే నెంబర్ తప్పు వచ్చిందండి. మండల ఆఫీస్కి 20 సార్లు తిరిగినానండి. కాకపోతే అవుతుంది అవుతుంది అని చెప్పారండి, కాలేదండి. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందని చెప్పగానే వచ్చినాను సార్. మస్తు సార్లు తిరిగినా కాలే, అవుతుంది అవుతుంది అని చెప్పినా కాలేదు.
ఎన్ని సంవత్సరాలు తిరిగినావు? ఎప్పుడు
అప్పటి నుంచి తిరుగుతూనే ఉన్నా, తిరిగి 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 కాళ్ళు అరిగిపోయినాయండి. పొడంచాలు ఉంటాం మేము. ఈరోజు అయింది, మేము మంచిగానే ఉందండి.
ఎట్లా ఫీల్ అవుతున్నావు నువ్వు? సంతోషంగా ఉందా?
మేము సంతోషం ఉంది నాకు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, సంతోషం ఉంది. మేము కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేసినాము. మేము అందరినీ గెలిపించినాము. మా పొడంచాల నుంచి కామెంచాము.
9 గుంటలు రాలేదు. పాత పాస్బుక్లో ఉండే కొత్త పాస్బుక్లో వచ్చినాక 9 గుంటలు తక్కువ పడితే నేను తిరిగి తిరిగి అలసిపోయినా మరి ఎవరు కూడా పట్టించుకోలేదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఊర్లకే వచ్చి మమ్మల్ని దరఖాస్తు పెట్టుకోండి అంటే నేను సంతోషంగా అనిపిస్తుంది ఈరోజు ఆ పార్టీ పరంగా. మరి ఇప్పుడు మీరందరూ కూడా దీన్ని వాడుకోవచ్చు, ఉపయోగించుకోవచ్చు. దానివల్ల మీరందరూ కూడా లబ్ధి పొందాలని కోరుకుంటున్నాను.
ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు గారికి, మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ కంది కృష్ణ గారికి, అలాగే మార్కెట్ కమిటీ సభ్యులకు, మాజీ
సిద్ధాన్నగిరిలో వచ్చింది.
సహకారం అందించిన సిద్ధన్నకి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
Thank you madam, మా బాధ్యత. రైట్ రైట్. మోహన్ రా. వచ్చేసినాం. రండి, ఇట్లా రండి. మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గారు రండి, ఇట్లా డైరెక్టర్లు కూడా ఇట్లా వెనక సైడ్ వాళ్ళ కరెక్ట్ ప్రెస్ వాళ్ళకి ఎదురుగా ఉన్నారు.
సైట్ ఇది పాతిల్లు మరి అక్కడ ఉంటుంది ఇంకో.
అట్లా ఆత్మ గారు కొట్టు. ఇది కాన్స్టిట్యున్సీ పోస్టులు ఇది.
కొట్టు.
వైస్ చైర్మన్ గారు అందుకోండి.
ఏ కాదు, కొంచెం ఎక్కువ.
ప్రకాష్, మీ వాళ్ళకి ఇయ్యు.
ప్రకాష్, ఇంకెవరెవరు ఇయ్యు.
ప్రకాష్, నువ్వు తీసుకో. మా సెక్రటరీ.
బెనిఫిషియరీ.
అమ్మా, సెక్రటరీ తీసుకో. కొట్టి మీ ఆత్మ కొట్టి, మీ ఆత్మ పోతుంది, ఆత్మ కట్టుకుంటుంది.
ఆత్మలకు చూడకపోతే ప్రేతాత్మలు అవుతారు మీరు.
మరి నాకైతే కదా.
కొట్టి.
రవాణా కదా.
రైట్.
ఇప్పుడు వచ్చి అప్పుడు ఇప్పుడు వస్తే అప్పుడు ఉండాలి.
నెల రోజుల్లో బేస్మెంట్ బిల్ తీసుకోవాలి.
మేడం కాపు. ఇక్కడ చూడమ్మా, ఇక్కడ.
ఇక్కడ చూడండి, ఇక్కడ.
రమేష్. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
ఇక్కడ నువ్వు ఇక్కడ రాయే. దూరం ఉంటే అందరు వస్తారు.